హాయ్ అండి, ఉజ్వల్ జ్యోతి కిచెన్లో ఈరోజు హెల్దీ అయిన డ్రింక్ అనమాట. చాలా టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది. డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. ప్రోటీన్ డ్రింక్ అనుకోవచ్చు, జ్యూస్ అనుకోవచ్చు. అంజూరం తీసుకుంటున్నాను. ఎప్పుడైనా హెల్త్ బాగోలేనప్పుడు వారానికి కనీసం ఒకసారి లేదా రెండు సార్లు అయినా తాగండి. అలాగే ఇది ఒక్కరి కోసం అయితే కనుక ఇది ఒక్కటి సరిపోతుంది. ఇక్కడ నేను ఇద్దరి కోసం డ్రింక్ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి రెండు తీసుకున్నాను అంజూరం. వాల్నట్ అది రెండేసి రెండేసి తీసుకోవాలి. అలాగే ఎండు ఖర్జూరం ఇవి కూడా రెండు తీసుకోవాలి. బాదం పప్పులు నాలుగు తీసుకోవాలి, ఇద్దరికి కాబట్టి రెండు రెండు. పుచ్చిగింజల పప్పు ఇది ఒక స్పూన్ తీసుకోవాలి. ఇది సన్ఫ్లవర్ ఇది ఒక స్పూన్ వేసుకోవాలి. ఇది ఒక స్పూన్ తీసుకోవాలి. గుమ్మడి పప్పు ఇది ఒక స్పూన్ తీసుకోవాలి. సోయా సీడ్స్ ఇందులో స్పూన్లో హాఫ్ వేసుకుంటున్నాను అనమాట. ఈ సోయా సీడ్స్ వలన ఉపయోగాలు అయితే పీచు పదార్థం అండి, బ్లడ్ కూడా పడుతుంది, అలాగే ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఇవి బ్లాక్ సీడ్స్ అండి, అంటే అనుసు గింజలు. థైరాయిడ్ ఉన్న వాళ్ళకి తగ్గిస్తుంది అనమాట ఇది తీసుకోవడం వల్ల. నార్మల్గా ఉన్న వాళ్ళకి హెయిర్ ఎక్కువ ఊడిపోకుండా హెయిర్ అయితే తొందరగా ఎదుగుతుంది. ప్రోటీన్ ఇదైతే మాత్రం నెంబర్ వన్ అనమాట అన్నిటికన్నా. ఇప్పుడు ఇవన్నీ కూడా నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీ దగ్గర రెండు మూడు మిస్ అయినా ఏమి కాదు, మీరు ఇన్నే వేయాలని లేదు. నేను వీడియో కోసం కూడా కొన్ని వేసాను. మీకు వీడియో లేకపోయినా రెండు మూడు మిస్ అయినా ఏం కాదు, తాగేయచ్చు. ఇప్పుడు ఇందులోని వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఇవన్నీని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. అలాగే కనుక మీరు నైట్ టైము పడుకునే ముందు నానబెట్టుకోకుండా మర్చిపోతే కనుక వేడి నీళ్ళతో నానబెట్టుకోవచ్చు. కానీ సోయా సీడ్స్ మానేయాలి అవి, ఎందుకంటే ఓవర్ నైట్ నానాలి, ఎందుకంటే అందులోని ఐరన్ ఎక్కువగా ఉంటుంది, పీచు పదార్థం అన్నాను కదా, అవి నానాలన్నమాట. అది స్కిప్ చేసేసి ఒకవేళ మీరు నైట్ మర్చిపోయినట్టయితే కనుక అవి మానేసి తెల్లారి పొద్దున్న మిగిలినవన్నీ కంటిన్యూ చేయొచ్చు. మూత పెట్టేసి ఓవర్ నైట్ అంతా కూడా నానబెట్టుకుందాం. నేను ఇక్కడ నానబెట్టుకోవద్దన్నది సోయా సీడ్స్ అనమాట. ఎందుకంటే అవి పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది, ఐరన్ మనకి పుష్కలంగా ఉంటుంది కాబట్టి అట్లా అలా నానబెట్టేసి అలా తీసుకోకూడదు. ఓవర్ నైట్ నానాలి, లేదంటే ఒక కనీసం ఒక గంట అయినా నానాలి సోయా సీడ్స్ అనేవి. అవి మానేసి మిగిలినవన్నీ కంటిన్యూ చేయొచ్చు అని చెప్పాను. వీడియో కోసం నేను వేసానండి. మీ దగ్గర ఏమి లేకపోతే మీ దగ్గర ఉన్నట్టు మాత్రం వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. అలాగే ఈ డ్రింక్ అనేది చాలా హెల్దీ అనమాట.
ప్రోటీన్ అన్నమాట. బాగా బలహీనంగా నీరసంగా ఉన్న వాళ్ళైనా వారానికి రెండు సార్లు తాగటం వల్ల తొందరగా నయమవుతుంది. ఇక్కడ మూత తీసి చూసాను, ఇక్కడ మొత్తం అన్ని నానిపోయినాయి. అలాగే మనం ఇక్కడ ఎండి ఖర్జూరం వేసాం కాబట్టి పలుపు అనేది లోపల తీసేసుకోవాలి. ఇందులో ఉన్న పలుపు ఇలా వచ్చేస్తుంది, తీసేసుకోవచ్చు. ఈ ఎండు ఖర్జూరం కాకుండా మీరు మామూలుగా కీమా డేట్స్ ఉంటాయి కదా, అవి కూడా మీరు తీసుకోవచ్చు. ఈ ప్లేస్లోని మనకి చక్కగా నానిపోయింది చూసారా. ఇలా అంటే ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ జార్లో మిక్సీ చేసేసుకుందాం. వేస్ట్ చేయకుండా మొత్తం అన్ని కూడా వేసేసుకోవాలి, ఎందుకంటే వాటిల్లో అన్నీ కూడా నాని మనకి స్వీట్ అనేది వదులుతాయి అన్నమాట. అంజూరం ఇంకా డేట్స్లోని గట్ట ఉంటాయి కదా స్వీట్. వాటర్తో సహా మొత్తం అన్ని వేసేసుకోవాలి. ఇందులోని రెండు మూడు మనం కట్ చేసుకున్న యాపిల్ ముక్కలు వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి దానిమ్మకాయ గింజలు. అలాగే మన గట్టుకి మంచిది అల్లాన్ని అయితే స్కిప్ చేయకుండా వేసుకోండి. పొద్దున్నే టిఫిన్ చేయకముందు తాగాలి ఈ డ్రింక్ అనేది. అలాగే మీకు ఇక్కడ యాపిల్ దానిమ్మకాయ వేసాను కదా, రోజుగా మార్చుకుని వేసుకోవాలంటే అందులో కమలా కానీ బొప్పాయ కానీ ముక్కలు వేసుకోవచ్చు. ఒక రోజేమో బీరకాయ, ఇంకో రోజు కీర దోసకాయని బీరకాయ ముక్కలు వింద యాపిల్ దానిమ్మ ప్లేస్లో రెండు పెట్టుకుని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవచ్చు. అలాగే ఆనపకాయ, గుమ్మడికాయ, కూరగాయలు వేయనే వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లో మిక్సీ చేసేసుకుందాం. ఇంకోటి ఇక్కడ ఏంటంటే ఇలా మిక్సీ పెట్టుకున్నప్పుడు సోంపు అనేది ఒక స్పూన్ వేసుకోండి. సోంపు ఫ్లేవర్తో మనకి ఇంకా టేస్ట్ బాగుంటది. వీట్ గ్రాస్ కానీ లేకపోతే గనక గోధుమ గ రెండు ఒకటే అనుకోండి, గోధుమ గడ్డి కానీ వేసుకుని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవచ్చు. బ్లడ్ అయితే బాగా పడుతుంది. మనకి ఇక్కడ కొంచెం వాటర్ కావాలితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వాటర్ అయితే వేయలేదు. అలాగే మనం మెత్తగా కావాలంటే మెత్తగా కూడా చేసుకోవచ్చు. కొంచెం కావాలంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చు. వాటర్ పోసుకుంటే కొంచెం చిక్కదనం అనేది తగ్గి తాగడానికి బాగుంటది. అలాగే ఇది వడకట్టేసుకోవచ్చు కూడా. ఇవన్నీ నట్స్ ఇవన్నీ కాబట్టి నా ఉద్దేశ ప్రకారం అయితే డైరెక్ట్గా తాగేయడమే హెల్దీ అనుకుంటాను. అందుకే ఇక్కడ నేను వడకట్టట్లేదు. ఇప్పుడు గ్లాసులో తీసుకుని పోసుకోండి. ఇది ఎంత బలహీనంగా ఉండే వాళ్ళకైనా సరే చాలా బాగా యూజ్ అవుతుంది ఈ డ్రింక్ అనేది. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా కానీ. టేస్ట్ అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటది. కొంచెం మీకు జ్యూస్ లాగా తాగాలనుకుంటే వాటర్ పోసుకోండి, బ్లడ్ పడుతుంది, అలాగే ఐరన్ చలవ చేస్తుంది, హెయిర్ లాస్ అవ్వకుండా ఉంటది, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. జీడిపప్పు కావాలితే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక్కొక్క రోజు కాయగూరకాయలు కానీ లేదంటే ఫ్రూట్స్ కానీ మార్చుకోవచ్చు. సరేనా? వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది.